హాయ్ అండి, నువ్వులతో లడ్డూ చేసి చూపిస్తాను ఈరోజు. హెల్దీ లడ్డూ అండి ఇది. చూడండి, ముందుగా స్టవ్ వెలిగించేసి బాణీ పెట్టేసి నువ్వులు వేసేసుకుందామండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి నువ్వుల్ని ఇలా కలుపుతూ చక్కగా వేయించండి. నువ్వులు చిటపటలాడుతాయండి, చక్కగా తెల్లగా ఉబ్బినట్టుగా పొంగినట్టుగా అవుతాయి. అలా అయ్యే వరకు వేయించండి. నువ్వులు మంచిగా కరెక్ట్గా వేగితే టేస్ట్ కూడా బాగుంటుందండి. స్మెల్ టేస్ట్ చాలా బాగుంటుంది. రిచ్ కాల్షియం ఫుడ్ అండి ఇది. మన పాలల్లో కన్నా కూడా నువ్వుల్లోనే ఎక్కువ కాల్షియం ఉంటుంది. చూడండి, నువ్వులు వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని వీటిని చల్లారనిద్దామండి. చూడండి, చూపిస్తున్నాను ఎంత పర్ఫెక్ట్గా వేగిపోయాయో. చూడండి, ఇలా కలర్ మారకుండా వేగాలండి. నువ్వులు కలర్ మారొద్దు. వీటిని చల్లారనిచ్చి ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. ప్రతిరోజు పిల్లలకైనా పెద్దలకైనా ప్రతిరోజు ఒక నువ్వుల లడ్డు తిన్నామంటే హెల్త్కి చాలా మంచిదండి. చూడండి, నువ్వుల్ని మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులో నేను కొంచెం అవిసెలు వేసుకుంటున్నానండి. ఈ రెండింటిని పూర్తిగా కలిపేయండి. అవిసెలు కూడా మన హెల్త్కి ఎంతో మంచిది. రోజు ఒక స్పూను అవిసెలు తినాలంటారు కదండి, మనం అలా మర్చిపోతూ ఉంటాం ఒక్కోసారి. ఇలా లడ్డూలు చేసి పెట్టేసుకున్నామంటే చక్కగా రోజు ఒక లడ్డు తినేయొచ్చు. చూడండి, నువ్వుల్ని అవిసెల్ని ఇలా కలిపేసి ఇప్పుడు కొంచెం బరకగా గ్రైండ్ చేసేసుకుందామండి. మన ఎముకలు బలంగా ఉండడానికి కళ్ళకి కానీ హెయిర్ గ్రోత్కి కానీ అవిసెలు నువ్వులు రెండు కూడా చక్కగా ఉపయోగపడతాయండి. ఇందులో ఒక 5-6 యాలుక్కాయలను వేసేసుకొని మరి మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ చేసేసుకుందాం. చూడండి, ఇలా కొంచెం అంత బరకగా ఉండేలాగా మిక్సీ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో తగినంత బెల్లం వేసేసుకుందామండి. మన బెల్లంలో కూడా ఐరన్ ఉంటుందండి. బెల్లం కూడా హెల్త్కి చాలా మంచిది. రోజు ఒక ముక్క బెల్లం తినమంటారు కదండి.
ఇప్పుడు ఇందులో తగినంత బెల్లం వేసేసుకొని మళ్ళీ మిక్సీ పట్టేసుకుందామండి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టిన దాన్ని ఈ పొడిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. చూడండి, మనకి చక్కగా ఉండొచ్చేస్తుంది. ఇలా ఒక గిన్నెలోకి తీసేసుకొని ఏమైనా బెల్లంలో ఉండలు అవి ఉన్నాయేమో చూసేసుకొని మొత్తం చక్కగా బెల్లం అంతా నువ్వుల పొడికి కలిసేలాగా కలిపేసుకుందామండి. ఇది ఎక్కువగా ఆడవాళ్ళకి కానీ చిన్నపిల్లలకు కానీ చాలా మంచిదండి. ప్రతిరోజు ఒక నువ్వుల లడ్డు తింటే, నువ్వులు వేడి అంటారు కానీ రోజు ఒక చిన్న లడ్డు తింటే ఏమి కాదండి, చాలా మంచిది. చూడండి, ఇలా నీట్గా చక్కగా కలిపేసుకుందామండి. మొత్తం బెల్లం అంతా నువ్వుల పొడికి పట్టేలాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం డ్రై ఫ్రూట్స్ కూడా నేతిలో వేయించి వేసేసుకోవచ్చండి. నేనైతే జీడిపప్పు, బాదం పప్పు ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి తీసేసుకున్నాను. వీటిని ఇప్పుడు మనం నేతిలో వేయించుకుందామండి. కొంచెం అంతా నెయ్యి వేసేసుకొని ఒక 2 స్పూన్లు నేతిలో ఇలా వేయించేసుకొని నువ్వుల పొడిలో వేసేసుకుందాం. చూడండి, ఇలా నువ్వుల పొడిలో వేసేసుకొని ఇలా కలిపేసుకోండి. మీరు ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవచ్చండి. కిస్మిస్, పిస్తా ఇలా ఏం కావాలన్నా డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు, బాదం పప్పు వేసాను. చూడండి, ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని ఉండలు చుట్టేసుకున్నామంటే మనకి ఎంతో టేస్టీగా హెల్తీగా నువ్వుల ఉండలు రెడీ అయిపోతాయండి. ఇంకా మీకు కొంచెం పొడి పొడిగా ఉండి నువ్వుల ఉండలు రాలేదనుకోండి, కొంచెం అంతా నేతిని చేతికి రాసుకొని ఉండలాగా చేసేసుకోవచ్చు. లేదంటే ఆ పిండిలోనే కొంచెం నెయ్యి వేసి ఉండలు చుట్టేసుకోవచ్చు అండి. మనకైతే చక్కగా వచ్చేస్తున్నాయి. ఈ నువ్వు ఉండలకి ఎప్పుడైనా చెక్క బెల్లం అస్సలు తీసుకోవద్దండి. చెక్క బెల్లం తీసుకున్నామంటే పొడి పొడిగా ఉంటుంది. మనకి దిమ్మె బెల్లం ఉంటుంది కదండి, దిమ్మె బెల్లం తీసుకుంటే నువ్వు ఉండలకి చాలా బాగా వస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో.
ఈ పొడినంతా ఇలా ఉండలు చుట్టేసుకుందామండి. చూడండి, లడ్డూలు చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, నోరు ఊరిపోతుందండి. ఎంత చక్కగా అంత అందంగా ఉన్నాయి. అవిసెలు కూడా మన హెల్త్కి చాలా మంచిదండి. హెయిర్ గ్రోత్కి కానీ డైట్ చేసే వాళ్ళకు కూడా అవిసెలు చక్కగా ఉపయోగపడతాయి. చూడండి, అన్నిటినీ ఇలా లడ్డూలాగా చుట్టేసుకున్నామండి. మనకి ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే నువ్వులు అవిసెలతో చేసిన లడ్డూలు రెడీ అయిపోయాయండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా నువ్వుండలు చేస్తుంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి ఎంత స్మూత్గా ఎంత బాగా వచ్చాయో. మధ్య మధ్యలో జీడిపప్పు బాదం పప్పు తగులుతూ తింటూ ఉంటే ఎంతో టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ఈ హెల్దీ లడ్డూల్ని రెడీ చేసేసుకొని మీ పిల్లలకి చక్కగా అందించండి. ఇవి పిల్లలకి మనం స్కూల్ బాక్స్లో కూడా రోజు ఒకటి వేసి పంపించవచ్చండి. విడిగా మనం నువ్వులు అవిసెలు తినమంటే పిల్లలు తినరు కదా. ఇలా బెల్లంతో కలిపి చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. ఇలాంటి హెల్దీ ఫుడ్ని చేసి మీ పిల్లలకి పెట్టేసి వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా కాపాడండి.